Audio Jungle. Audio Jungle.
Congress party కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా, యువజన కాంగ్రెస్ సభ్యునిగా పనిచేసి రాష్ట్ర స్థాయిలో ఫిషరీస్ డిపార్ట్మెంట్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. దాని యొక్క ప్రతిఫలమే కార్యకర్తలని నాయకులు చేశారని నాయకత్వంలో పనిచేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా వారు చేసిన పనికి తగ్గట్టుగా నాయకత్వాన్ని ముందుకు తీసుకునే విధంగా ఏ కార్యకర్తని కూడా అన్యాయం కాకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ప్రణాళిక చాలా చాలా గొప్పది.
కులాల మధ్యలో గొడవలు అయినాయి, కొట్లాటలు, హత్యలు కూడా జరిగాయి చెరువుల విషయం. అలాంటి మళ్ళీ ఈ మధ్యకాలం పునరావృతం అయితే మళ్ళీ వాటిపై మీరు ఎలాంటి యాక్షన్?
అది రాజకీయం చేసే వారికి కాబట్టి ఆ విధంగా అయింది. మేము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రాజకీయం చేయదు. కాంగ్రెస్ పార్టీ సమస్యలను పరిష్కరిస్తుంది. సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. సమస్యని పరిష్కరించి సృష్టించడంలో వారి పాత్ర, సమస్యని పరిష్కరించడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర మీరు రేపటి చూడబోతున్నారు.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినటువంటి గత గడిచిన 10 ఏళ్లలో ఒక కులాన్ని చెరువుల విషయంలో వందల రోజులకు పైగా వెలేశారు. అలాంటి విషయాలు మళ్ళీ ఏమైనా పునరావృతం అవుతాయి?
అలాంటివి ఏం కాకుండా చూసుకుంటాం. ఏ ఒక్కరికి కూడా అన్యాయం అయితే మీరు ఎప్పుడైనా మా ముందు రావచ్చు. 24 గంటలు పనిచేయడంలో మాకు చాలా సిద్ధహస్తమైన మేము ఉన్నాము. మా ముఖ్యమంత్రి గారి యొక్క కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఏ పైరవి లేకుండా, ఎలాంటి ప్రోద్బలం లేకుండా, ఎలాంటి రికమెండేషన్ లేకుండా మేము స్థాయిగా చైర్మన్ గా నియామకం అంటే కేవలం రేవంత్ రెడ్డి గారు నాయకులను, కార్యకర్తలని ప్రజల మధ్యలో ఉంచే విధంగా తీసుకొచ్చే నిర్ణయానికి చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే రేపటికి మత్స్యకార కుటుంబాల్లో ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా మేము ఉంటాం. వారికి చేదోడు వాదోడుగా ఉంటాం. ప్రతి కుటుంబంలో మహిళా శక్తిని రూపొందిస్తాం, మహిళా శక్తిని పెంపొందిస్తాం. మహిళా పురోగతి ఉన్నప్పుడే, క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ విధానాన్ని రూపకల్పన చేస్తాం, ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తాం. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు మాది, చేతుల్లో ఉండే చేతి ప్రభుత్వం ఇది. అందరికీ చేయూతనిచ్చే ప్రభుత్వం ఇది, అందరినీ ఆదుకునే ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని గర్వపడుతూ రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు ప్రతి మత్స్యకార కుటుంబాన్ని ఆదుకునే విధంగా ముందుకెళ్తాం. ఏ సమస్యనైనా పరిష్కరించే విధంగా రూపకల్పన చేస్తాం. అందరినీ ఆదుకుంటాం. తప్పు చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా ఇప్పుడు మీ ముందు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఫెడరేషన్ చైర్మన్గా మీకు మాట్లాడుతున్నాను. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేయడంలో మాకు చాలా గర్వంగా ఉంది. వారి నాయకత్వంలో ముందుకెళ్తాం.